విద్యనివ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ప్రభుత్వాలు ఎందుకు వెళ్ళినాయి అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, స్టేట్ చీఫ్ సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ప్రభుత్వానికి రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చినాం, జిల్లా కలెక్టర్లకు ఇచ్చినాం, ఎంఆర్ఓలకు ఇచ్చినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, అన్ని రకాలుగా చేసినప్పటికీ ప్రభుత్వం ఏ విధమైనటువంటి స్పందన లేదు. తర్వాత ప్రభుత్వమే మారిపోయింది. తర్వాత ప్రభుత్వం వచ్చినాక దాదాపుగా వాళ్ళకు కూడా మనం ఒక 10 నెలల సమయాన్ని ఇచ్చినాం, ఏం చేస్తారో చూద్దామని. గత 2 నెలల కాలంగా అన్ని జిల్లా కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, స్టేట్ చీఫ్ సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అన్ని జిల్లాలలో ధర్నాలు చేసినాం, రిలే నిరాహార దీక్షలు చేసినాం, అన్ని మండలాల్లో ధర్నాలు చేసినాం, రిలే నిరాహార దీక్షలు చేసినాం. అయినా కూడా గత ప్రభుత్వానికి చెవు మీద పేను వారలేదు. ఈ ప్రభుత్వానికి కూడా అదే స్థాయిలో.